ప్రధాని మోడీకి జగన్ రహస్య మిత్రుడైతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బహిరంగ మిత్రులని ఆంధ్రప్రదేశ్ PCC working president Janga Gautam అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో సోమవారం గౌతమ్ మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా రాష్ట్రానికి బీజేపీ ప్రభుత్వం ద్రోహం చేసిందని, కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇండియా కూటమి ఏకైక ఆప్షన్ అని అన్నారు. రాష్ట్రం అభివృద్ది చెందాలంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని జంగా గౌతమ్ పిలుపునిచ్చారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదాను ఇస్తుందన్నారు.
ఒక్కరికే ఏ పార్టీ అయినా టికెట్ ఇస్తుంది. అమలాపురం నియోజకవర్గంలో దాదాపుగా 10 మంది అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థిత్వం కోసం ద్వారా కాంగ్రెస్ పార్టీని సహకరించే విధంగా అందరూ ఇక్కడ సమావేశమయ్యి మిగిలిన వారిని అందరినీ కూడా ఒకరు పోటీ దరఖాస్తు పెట్టారు. వారిని కూడా ఒకరికే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పార్లమెంట్ తరఫున మిగిలిన వాళ్ళందరూ కూడా సమిష్టిగా భయంతో భయపెడుతున్నారు, రద్దు అవుతాయని భయపెడుతున్నారు. దానికోసం అని చెప్పి.
కేపీసీసీ అధికార ప్రతినిధి గడ్డం సురేష్ బాబు గారు, ఇతర బీసీసీఎల్ చైర్మన్, జిల్లా చైర్మన్ కుడుపూడి శ్రీనివాసరావు గారు, మహిళా విభాగం జిల్లా చైర్మన్ షకీల గారు, మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు వంటి బాబీ గారు, ఇతర పెద్దలందరికీ నమస్కారం.
నమస్కారం. రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనూ దేశంలోనూ ఇటు అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీని ఆదరించమని కోరేందుకు సన్నద్ధం అవుతున్నాం.
Amalapuram parliament పరిధిలో ప్రతి అసెంబ్లీలోనూ పార్లమెంటు పరిధిలోనూ కాంగ్రెస్ పార్టీకి చాలా ఆదరణ కనిపిస్తూ ఉంది ప్రజల్లో. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా కీలకంగా రాజకీయ ప్రభావం చూపుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. నిన్ననే నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు. నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి 10 ఏళ్లుగా ద్రోహం చేస్తున్నారు. అలాంటి ద్రోహం చేసిన నరేంద్ర మోడీతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ జోడీ కట్టడం రాష్ట్ర ప్రజలు ఎవరూ హర్షించటం లేదు. నిన్న మోడీ గారు మాట్లాడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కానీ ఎలాంటి విమర్శ చేయలేదు అని అంటేనే జగన్మోహన్ రెడ్డి కూడా మోడీ టీంలో ఒక భాగం అని రుజువైంది. కనుక మోడీ టీంని ఆంధ్రప్రదేశ్లో ఓడించాల్సిన చారిత్రక అవసరం ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నదని కాంగ్రెస్ పార్టీగా మేము పిలుపునిస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవైపు మోడీకి జగన్మోహన్ రెడ్డి మిత్రుడు, రెండో వైపు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మిత్రులు. ఒకడు రహస్య మిత్రులు, రెండో వాళ్ళు బహిరంగ మిత్రులని నిన్నటి సభ ద్వారా రుజువైంది. కనుక ఆంధ్రప్రదేశ్కు ఉన్న ఏకైక ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి, వామపక్షాలని స్పష్టం చేస్తూ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే ఈ రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదాను అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. పోలవరాన్ని పూర్తి చేయాలని, అలాగే రైల్వే జోన్ తీసుకురావాలని, పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలను అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు ఆర్థికంగా మెరుగవుతుంది, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు జరుగుతాయి, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సుమారు 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారు. దీని నుంచి కోలుకోవాలంటే చంద్రబాబు నాయుడు దగ్గర ఎటువంటి ప్రణాళిక లేదు. కనుక ప్రత్యేక హోదాని కోసం అడిగే వెన్నుముక కూడా లేనటువంటి నాయకత్వం, రాజకీయ నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కనుక కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.